పూరి జగన్నాథుడికి కడుపు నొప్పి వస్తుందని మీకు తెలుసా? ప్రతిరోజు వేల రకాల ప్రసాదాలు జగన్నాథుడికి సమర్పిస్తారు. ప్రతి ఒక్క భక్తుడిపై ప్రేమతో స్వామివారు ప్రసాదాన్ని స్వీకరించేవారు. అలా ఒక రోజు జగన్నాథుడికి కడుపు నొప్పి రావడంతో ఒక ముసలావిడ కలలో స్వామివారు ప్రత్యక్షమై, అమ్మా నాకు కడుపు నొప్పిగా ఉంది, వేపాకు రసాన్ని నాకు సమర్పించు అని అడుగుతారు. వెంటనే ఆ ముసలావిడ ఆలయానికి ఆ రసాన్ని తీసుకువెళ్తుంది. కానీ అక్కడ ఉన్న భటులు ఆమెను స్వామివారి దగ్గరకు వెళ్ళనివ్వకుండా ఆ రసాయనాన్ని హేళన చేసి నేలపాలు చేస్తారు. ముసలావిడ రాత్రంతా ఏడుస్తూనే ఉంటుంది. అదే రాత్రి అప్పటి రాజుకు జగన్నాథుడు కలలోకి వచ్చి కోపంగా, నా తల్లికి అవమానం జరిగింది, నాకు కడుపు నొప్పి చాలా ఉంది అని చెబుతారు. అప్పటికప్పుడే ఆ రాజు ముసలావిడ ఇంటికి వెళ్లి వేపాకు రసాయనాన్ని చేపించి జగన్నాథుడికి సమర్పిస్తారు. అలా జగన్నాథుడికి కడుపు నొప్పి తగ్గుతుంది. అందుకే ఇప్పటికి కూడా ప్రతిరోజు భోజనం అవ్వగానే.